అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు సకాలంలో పూర్తి చేయాలి: మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి. పట్టణంలో చేపడుతున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, CC road పనులని నాణ్యతతో సకాలంలో పూర్తి చేయాలని నల్లగొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. పట్టణంలోని 19వ ward Srinivasa colony, NGOs colony, Nandeeswara కాలనీలో జరుగుతున్న అభివృద్ధి పనులని స్థానిక కౌన్సిలర్ గోగుల రాములమ్మ గణేష్ ఆధ్వర్యంలో పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, రానున్న 8 నెలల వ్యవధిలో పట్టణంలోని అన్ని వార్డుల్లోని ప్రతి వీధికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులని పూర్తి చేస్తామని తెలిపారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు పూర్తి అయిన అనంతరం సీసీ రోడ్డు పనులని ప్రారంభిస్తామని వెల్లడించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో నల్లగొండ పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకు ఎలాంటి ఆటంకం కలగకుండా కాలనీ వాసులంతా సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా గోగుల గణేష్ మాట్లాడుతూ, మంత్రి కోమటిరెడ్డి సహకారంతో 19వ వార్డుకి ప్రాధాన్యత ఇచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులని చేపట్టడం పట్ల మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డికి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. వార్డులోని ప్రతి కాలనీ అభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు కోమటిరెడ్డి సమీరెడ్డి, ఎడవల్లి అంజయ్య, వెంకటరెడ్డి, శ్రీనివాస్, సంపత్ నాయుడు, public health AE Nagaprasad, engineer Chakravarthi, municipal జవాన్ శివ, కాంగ్రెస్ పార్టీ నాయకులు రంజిత్ నాయుడు, యువకులు శివాజీ, అశ్విన్ నాయుడు, శివానాయుడు, కాలనీవాసులు పాల్గొన్నారు.